ఫ్రెండ్స్, అంతకుముందు వ్యక్తిగత కారణాల వల్ల ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్ నుండి virat kohli వైదొలిగాడు. అయితే విరాట్ కోహ్లీకి ఎలాంటి వ్యక్తిగత పరిస్థితులు ఎదురవుతున్నాయో మాత్రం వెల్లడించలేదు. అయితే ప్రస్తుతం భారత్ ఇంగ్లాండ్ మధ్య జనవరి ఇరవై ఐదు నుంచి ఐదు టెస్టు సిరీస్ ప్రారంభం కానుంది. హైదరాబాదులోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో తొలి మ్యాచ్ జరగనుంది. సిరీస్ ఆరంభ మ్యాచ్కు ముందే టీమిండియాకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. వెటరన్ బ్యాట్స్మెన్ virat kohli తొలి రెండు టెస్టుల్లో ఆడటం లేదు. విరాట్ కోహ్లీని మొదటి రెండు టెస్టు ప్లేయింగ్ లెవెల్ నుంచి తొలగించిందని BCCI ధృవీకరించింది. వ్యక్తిగత కారణాల వల్ల virat kohli తొలి రెండు టెస్టు మ్యాచ్లు ఆడటం లేదని BCCI తెలిపింది. అయితే విరాట్ స్థానాన్ని ఏ ఆటగాడితో భర్తీ చేస్తుందో BCCI ఇంకా ప్రకటించలేదు. కానీ హైదరాబాద్ టెస్టు మ్యాచ్కు ముందే ప్రకటించవచ్చు. అంతకుముందు వ్యక్తిగత కారణాల వల్ల ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి టీ ట్వంటీ నుంచి కూడా virat kohli వైదొలిగాడు. అయితే విరాట్కు వ్యక్తిగతంగా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో మాత్రం వెల్లడించలేదు. ఈ విషయంపై virat kohli ఇప్పటికే కెప్టెన్ రోహిత్ శర్మతో మాట్లాడాడని, ఈ విషయంపై విరాట్కి కెప్టెన్ రోహిత్ శర్మ మద్దతు ఉందని BCCI తెలిపింది. virat kohli గైర్హాజరీతో యశస్వి జైస్వాల్, శుభమన్ గిల్, శ్రేయస్ అయ్యర్ వంటి యువ ఆటగాళ్లు గొప్ప ప్రదర్శన చేయాల్సిన బాధ్యత ఉంది. ఇక BCCI ఒక ప్రకటనలో virat kohli వ్యక్తిగత కారణాల వల్ల ఇంగ్లాండ్తో జరగబోయే టెస్టు సిరీస్లో మొదటి రెండు టెస్టుల నుంచి విరామం కావాలని బీసీసీఐని అభ్యర్థించాడు. కెప్టెన్ రోహిత్ శర్మ, టీం మేనేజ్మెంట్, సెలెక్టర్లతో మాట్లాడిన virat kohli తన మొదటి ప్రాధాన్యత ఎల్లప్పుడూ దేశానికి ప్రాతినిధ్యం వహించడమేనని, కొన్ని వ్యక్తిగత పరిస్థితుల వల్ల జట్టు నుంచి తప్పుకున్నట్లు బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. ఇంకా అలానే BCCI virat kohli నిర్ణయాన్ని గౌరవిస్తుంది. టీం మేనేజ్మెంట్ ఈ స్టార్ బ్యాట్స్మెన్కు తమ పూర్తి మద్దతును తెలిపింది. ఇక టెస్టు సిరీస్లో అద్భుతమైన ప్రదర్శనలను అందించగల జట్టులోని మిగిలిన వారి సామర్థ్యాలపై కూడా నమ్మకంతో ఉన్నారు. ఇక అలానే virat kohli గోప్యతను గౌరవించాలని, అతని వ్యక్తిగత కారణాలపై ఊహాగానాలు మానుకోవాలని BCCI మీడియా, అభిమానులను అభ్యర్థించింది. విరాట్ స్థానంలో ఎవరు ఆడతారనేది సెలక్షన్ కమిటీ త్వరలో ప్రకటించనుంది. virat kohli భారతదేశం తరఫున దక్షిణాఫ్రికాతో చివరి టెస్టు సిరీస్ ఆడాడు. ఇంగ్లాండ్ ఆటగాడైన హ్యారీ బ్రూక్ మొత్తం పర్యటన నుండి వైదొలిగిన తర్వాత వ్యక్తిగత కారణాల వల్ల సిరీస్లోని మొదటి రెండు టెస్టు మ్యాచ్లకు దూరమైన రెండవ ఆటగాడిగా virat kohli నిలిచాడు. ప్రస్తుతం టీమిండియా డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో డిపెండింగ్ ఛాంపియన్స్ ఆస్ట్రేలియా తర్వాత రెండో స్థానంలో ఉంది. ఫ్రెండ్స్, ఈ టెస్టు సిరీస్లో టీమిండియా ప్రదర్శనపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.